ఉండు అక్కడే.
ఉంటాం సార్.
మీ కా- మీ కామెడీకి మాత్రం జబర్దస్త్ వచ్చినప్పుడు చేయట్లేదా మళ్ళీ మీరు?
ప్రస్తుతం
ఆ?
ఫస్ట్ కావల్లో పరిచయం అయింది నాగరాజు గారే.
అతను అందరితో పరిచయం ఉంటాడు సార్, ఎవరు మిస్ చేసుకోండి.
శుభలేఖ శుభలేఖ సుధాకర్ గారి దగ్గర నుంచి
హలో, అందరు కూర్చోవాలి. సైలెంట్. అందరికీ నమస్కారాలు. ఈరోజు మన సంయుక్త సేవా సంస్థ ప్రతి నెల అందిస్తున్నటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా పేద వస్తువులు సరఫరా కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంయుక్త నృత్య కళా నిలయం నందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అందరికీ ఇస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జబర్దస్త్ అప్పారావు గారు, ఆ పేరు అందరికీ తెలుసు. వెలుగులో అప్పారావు గారిని వేదిక అలంకరించవలసిందిగా వారిని సవినయంగా మనవి చేస్తున్నాం. మంచి కొరియోగ్రాఫర్, ఆయన ఎప్పుడు నవ్వుతూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంటారు, చాలా చూస్తున్నాం. వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానం. డాక్టర్ శ్రీధర్ గారు ఈరోజు ఈ మరి ఒక ముఖ్య అతిథిగా డాక్టర్ శ్రీధర్ శ్రీధర్ గారిని కూడా ఆహ్వానించాం. ఆయన కూడా సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు చేసే సందర్భంలో ఒక పాపని దత్తత తీసుకుని ప్రతి నెల సరుకులు పంపిణీ చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి డాక్టర్ శ్రీధర్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నా. మా ఈ సంయుక్త సేవా సంస్థకు చేదోడు వాదోడుగా మరి సంస్థ స్థాపించినప్పటి నుంచి వారి యొక్క సలహా స్నేహ సహకారాలు అందిస్తూ twenty four into seven Samyukta Seva సంస్థకు ఉపయోగకారిగా ఉన్నటువంటి ప్రసన్నాంజనేయులు గారిని వేదిక అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
తర్వాత విశ్రాంత లెక్చరర్, ఆయన కూడా ఒక మంచి నటుడు, నవ్విస్తాడు, నవ్వుతాడు, మరి అన్ని కార్యక్రమాలు కూడా ముందుంటాడు. మరి ప్రసాదరావు గారిని ఎక్కడున్నా చప్పట్ల ద్వారా ఆయన వేదిక మీద పిలిపించవలసిందిగా. ఆయన పేపర్ చూస్తేనే సంతోషం ఉంటుంది. అమరావతి జ్యోతి చక్కటి వార్తలు బాగా రాస్తాడు. కాబట్టి మా పాదర్తి నాగరాజ్ గారిని వేదిక అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాం. తర్వాత మా ఈ సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, మరి ఎప్పుడు ఏదో కార్యక్రమం చేయాలి, ముఖ్యంగా పేదలకి తన వంతు సహాయ సహకారాలు అందించాలి, దాతల సహకారంతో మహోన్నతమైన వ్యక్తుల యొక్క ప్రేమాభిమానాలతో మరి ఈ సంస్థని మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజేటట్టు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గంగపట్నం Surendra గారిని వేదిక అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఎక్కడ Surendra, ఫోటో తీసుకుంటున్నావా? ప్రసాద్ సార్ వచ్చి కూర్చో. ప్రేమ పాత్రుడు, సంయుక్త సేవా సంస్థకు అత్యంత ముఖ్యుడు గ్రంథం ప్రసన్నాంజలి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించవలసిందిగా వారికి నా మైక్ని వారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, ప్రముఖ అన్ని టీవీల్లో ఎప్పుడు మనల్ని ఎంటర్టైన్ చేస్తూ మనల్ని ఉత్సాహపరుస్తున్న అప్పారావు గారికి మరియు dance master, dance choreographer Shiva గారికి, అదేవిధంగా ఈరోజు పేద ప్రజలకు మనం అంటూ ఏదో ఒకటి చేయాలా, ఒక డాక్టర్గా వైద్య సేవలు అందిస్తూ కూడా నేనున్నాను మీకు అంటూ నిరాదరణకు గురైన పిల్లల్ని దత్తు తీసుకొని చదివిస్తున్న మా అభిమాన డాక్టర్ శ్రీధర్ గారికి, అదేవిధంగా రిటైర్డ్ అయిపోయినా కానీ మేమంటూ సర్వీస్ చేస్తాం ఖచ్చితంగా అంటూ అన్ని యొక్క కార్యక్రమాల్లో భాగంగా సంయుక్త సేవా సేవా సంస్థలో నిత్యం రిటైర్డ్ అయినా కానీ నవ యువకుడిలాగా పనిచేస్తున్న మా ప్రసాదరావు గారికి, అదేవిధంగా అదే అదే కోవలో నిత్యం ఆయన వార్డెన్గా రిటైర్డ్ అయినా ప్రజలకి సేవ చేసే దాంట్లో, పిల్లలకి సేవ చేసే దాంట్లో ఏ కార్యక్రమం అయినా భాషా గారు లేకపోతే కార్యక్రమం లేదు అన్నట్లుగా భాషా గారు, ఆయనకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా మీడియా మీడియా నిర్వాహకుడు, మీడియా మా పాదర్తి నాగరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన మీరందరికీ కూడా సంయుక్త సేవా సంస్థ కార్యక్రమం అంటే సంయుక్త సేవా సంస్థ ఏదో పబ్లిసిటీ కోసమో లేకపోతే ఇంకొక దానికోసమో ఏం చేయట్లా. తల్లిదండ్రులకు నిరాదరణ గురైన ఒక ముప్పై ఆరు ముప్పై ఆరు మంది పిల్లల్ని, ముప్పై రెండు మంది పిల్లల్ని దత్తు తీసుకొని వాళ్ళ మంచి చెడ్డలు చూసుకుంటూ వాళ్ళని చదివిస్తూ మరలా వాళ్ళకి నెలవారీ సరుకులు ఇస్తూ వాళ్ళ చదువుకు కానీ ఆరోగ్యానికి కానీ ఏమైనా అవసరమైతే సొంత తల్లిదండ్రుల్లాగా, చాలామందికి వాళ్ళు లేరు కాబట్టి సొంత తల్లిదండ్రుల కంటే ఇంకా ఎక్కువగా వాళ్ళ పేరెంట్స్ కూడా అంత గట్టిగా చూడరేమో, ఆ స్థితిలో ఆ పిల్లల్ని ఆదరిస్తున్న వీటన్నిటికీ కారణమైన మా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం Surendra పేరు చెప్పలే ఇందాక, అభినందించాలా. డబ్బులు లేకపోయినా డబ్బులుండే వాళ్ళు చాలామంది సహాయం చేస్తారు, డబ్బులు లేకపోయినా సహాయం ఎలా చేయాలో ఆటో నడుపుకుంటూ చూపించిన గొప్ప వ్యక్తి. ఎవరికైనా సమస్య ఉంది అంటే వాళ్ళ ఇంట్లో ఆరోగ్యం బాగాలేకపోయినా వెంటనే సోషల్ మీడియాలో పెట్టి వారికి సంబంధించిన మనీ కూడా కలెక్ట్ చేయటం, నేరుగా వాళ్ళకి అందే అందజేయటం, ఎక్కడ ఇంత చిన్న తప్పు కూడా లేకుండా. అదేవిధంగా అనాథ సేవలు, బరియల్ చేయలేని స్థితిలో, అది ట్రైబల్స్ బరియల్ చేయని స్థితిలో బాగా రెండు రోజులు బాడీ బాగా స్మెల్ వచ్చేస్తూ ఉంటే అలాంటి బాడీస్ను కూడా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గుర్తించి పోయి వాళ్ళకి ఖననం చేయటం, అలాంటి మంచి కార్యక్రమాలు. అదేవిధంగా కరోనా టైంలో అయితే అద్భుతంగా పెద్ద పెద్ద వాళ్ళందరూ చేశారు, కానీ Surendra కూడా చేశాడు. పాదచారులకి చెప్పులు ఇవ్వటం దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఫస్ట్ కరోనా వేవ్లో వాళ్ళందరికీ కూడా భోజనాలు, వాటరు, టిఫిను అందజేయటం, లారీని పెట్టేసి నడుచుకుంటా ఎక్కడ ఏ స్టేటోడో తెలియదు, మన హైవేలో పోతూ ఉంటే వాళ్ళందరికీ అలాంటి సేవలు, ఈ సేవ ఆ సేవ అని కాకుండా అన్ని రకాల సేవలు చేస్తున్న సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడికి సహకరిస్తున్న మేమందరం కూడా సంయుక్త సేవా సంస్థ సభ్యులు, మేమందరం ముందుండి ప్రోత్సహిస్తూ ఉన్నాం. Surendra మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ సేవ అంటే ఇలాగ ఉంటుందని అర్ధరాత్రి పిలిచిన Surendra ఎవరైనా ఆడవాళ్ళకి వన్ నాట్ ఎయిట్ వస్తుందో లేదో తెలియదు కానీ Surendra బండి మాత్రం వెంటనే వచ్చేస్తుంది. అలాంటి మంచి వ్యక్తి ఈరోజు ఈ సరుకులు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు ఇద్దరు చాలా గొప్ప వ్యక్తులు. ఒకైతను శివ మన ఊరి వాడేనంట, నాకు ఇప్పుడు దాకా తెలియదులా. అదేవిధంగా అప్పారావు గారి గురించి మనం తెలియజేయక్కర్లా, చూస్తూ ఉంటాం. మీ అందరికీ వారి ఆశీస్సులు అందజేయాలని మన చప్పట్లతోటి మీకు మిమ్మల్ని ఆశించి వచ్చినాను కొంచెం మీరంతా కూడా ఉన్నతమైన శిఖరాలు చేరాలని, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పిల్లలు చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని కోరుకునే వాళ్ళే. మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి ఏమైనా ఆశిస్తున్నాము అంటే ఉన్నతమైన శిఖరాలకు చేరి మీరు కూడా మంచి ఉద్యోగాలు తెచ్చుకొని పది మందికి సేవ చేసే ఆలోచనతో పోవాలని. అంతే సంయుక్త సేవా సంస్థ ఇక్కడ ఉన్న పిల్లల దగ్గర ఆశించేది చేస్తారుగా అందరూ. చదువుకోవడం ఒక్కడే మనం చేసేది, వేరే ఏం కష్టపడక్కర్లా. Thank you. తర్వాత డాక్టర్ శ్రీధర్ గారు రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాను. నేను ఎక్కువ మాట్లాడేసినట్టున్నాను, అందుకని రెండు మాట్లాడినాను, ఏమనుకోమాక.
Good morning all of you. అందరికీ శుభోదయం. ఈ కార్యక్రమం ప్రతి నెల నిర్విరామంగా జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి మన అప్పారావు గారికి, మన కొరియోగ్రాఫర్ శివ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గంధం ప్రసన్నాంజనేయులు గారికి, మన ఎంవివి ప్రసాద్ గారి గారికి, పాదర్తి నాగరాజు గారికి, మన భాషాబాయి కాదర్ భాషా గారికి, మన సంయుక్త సేవా సంస్థ Surendra గారికి, వీరందరికీ నా హృదయపూర్వక. Surendra దగ్గర దగ్గరగా ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి సర్వీసు అందిస్తూ ఉన్నాడు. నాకు ఒక కరోనా టైం ఇప్పటి నుంచే పరిచయము, రెండు వేల పంతొమ్మిది నుంచి పరిచయం. నిరంతరం నిరంతరం సేవ చేసేది ఒకటి, మేము హాస్పిటల్లో పేషెంట్ని సేవ చేస్తూ ఉంటాం, అది మా సేవ. కానీ Surendra ఆటో నడుపుకుంటూ, అంటే బతుకు తెరువుకి చూసుకుంటూ సేవ చేసే ఒకే ఒక వ్యక్తి నాకు తెలిసి నేను విన్నది కూడా Surendra ఒక్కరే. Surendra తర్వాత ఇంకెవరైనా.
ఇలాంటి సేవలు ఒకటి కాదు రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఒక ఈ పూట కూడా సరిపోదు Surendra చేసినటువంటి సేవలు. ఇలాంటి సేవలు మరి ఎన్నో కార్యక్రమాలు జరపాలని, ఈ కార్యక్రమాలన్నిటికీ మన సంయుక్త సేవా సంస్థ తరపున మన అందరి సభ్యులు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభాముఖంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.
వేదికను అలంకరించిన గౌరవనీయులు, ఆత్మ ఆత్మీయులు, సమాజ సేవకుడు, ప్రముఖంగా నాట్య రంగంలో మరి అంతరించిపోతున్న ఈ రోజుల్లో జబర్దస్త్ ప్రోగ్రామ్స్లో ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి గౌరవ అప్ప అప్పారావు గారు, అలాగే సుధాకర్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా ఎంతో నిండు మనసుతో ఈరోజు సమయాన్ని కోటి రూపాయలు ఇవ్వచ్చు కానీ టైం ఇవ్వలేప్పుడు టైం ఖర్చు పెట్టి ఇక్కడ వేదిక అలంకరించి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలనే అభిమానంతో ఎక్కడో చెన్నై నుంచి ఇక్కడ వచ్చి కావలి టౌన్లో కూడా మన సంయుక్త సేవా సంస్థ అభిమానులు పాత్రైనటువంటి సభ్యులందరూ కూడా వాళ్ళ సమయాన్ని పెట్టి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి Surendra గురించి నాకు ఒక్కటే టైం ఇచ్చారు. సమాజమే దేవాలయము, సమాజ మా మా మానవుడే మాధవుడు అని చెప్పడం కాకుండా, మానవుడే మాధవుడు అని చెప్పడం కాకుండా, మనుషులే దేవుడు, service to man service to God అని చెప్పడం కాకుండా అమలుపరిచే దాంట్లో Surendra కు సురేంద్రే సాటి. సర్వీస్ చేయాలంటే తన సొంత కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి వేరే వాళ్ళకి సేవ చేయాలంటే, సాటి మనుషులకు సేవ చేయాలంటే ఏమి అతను నిద్ర పడదు, ఆకలి పడదు, ఏం పడదు, కుటుంబం కూడా పడదు. అది ఏమన్నా చెప్తూ ఓపెన్ చెప్తున్నాను. సమాజం ఎవరైతే అట్టడుగు వర్గం ఉన్నారో, బలహీన వర్గం ఉన్నారో, ఆర్తులు ఉన్నారో, ఆర్తత్వాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా హక్కున చేర్చుకొని తన చేతనంత వరకు విద్య, వైద్య, తిండి, బట్ట అన్నీ కూడా సౌకర్యం ప్రయత్నం చేస్తున్నారు. మరి స్పందించి ఎందరో మహనీయులైన దాతలు ముందుకు వచ్చి మేమున్నా నీ వెంట Surendra, సంయుక్త సేవా సంస్థ సభ్యులు అందరికీ పక్కన ఒక మాట ఇస్తూ ఎందరో ఆత్మీయులైనటువంటి దాతలందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళ సహాయ సహకారాలు అందించబట్టి ఈరోజు సంయుక్త సేవా సంస్థ కావలి పట్టణానికే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా, దేశ విదేశాల్లో కూడా సంయుక్త సంస్థ కావల్లో ఉన్నది. ఎవరండి? గంగపట్నం Surendra. గంగపట్నం Surendra అనే పేరు మోత మోతున్నదంటే ఈ గౌరవం అంతా కూడా వారు వీరు వీరు వారు కాదు, ఆత్మీయులైనటువంటి దాతలందరికీ గొప్ప మనసు చేసుకొని సహాయ సహకారం అందించిన ఆత్మీయులందరికీ కూడా అంకితం చేస్తున్నాను. అవకాశం ఇచ్చిన దాతలు, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్తు తెలియజేసుకుని ధన్యవాదాలు. Thank you so much.
వృత్తి పలాయన ఉదయం వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా సురేంద్ర గారు నాకు ఫోన్ చేసి అప్పారావు గారు పిలుచుకోవాలని ఉంది, నాగరాజు ఒకసారి కొంచెం మాట్లాడండి అన్నాడు. సరే మొత్తం మా గురువు గారైన మా అప్పారావు గారు ఫోన్ చేయగానే బిజీ షెడ్యూల్లో ఉన్నాను నాగరాజు, కష్టం అన్నాడు. సార్ లేదు సార్, నృత్య కళ పిల్లలు వస్తారు వాళ్ళంతా, మీ పిల్లలు చాలా ఇష్టం కదా సార్ అన్నాను. ఆయన ఆ షెడ్యూల్ని క్యాన్సిల్ చేసుకుని వాళ్ళ పిలుపు మేరకు సురేంద్ర గారి గొప్పతనం గురించి చెప్పాను. తప్పకుండా నేను అటెండ్ అవుతాను, ఇలాంటి మంచి కార్యక్రమం చేసి సురేంద్రకి నా శుభాకాంక్షలు అని ముందుగానే చెప్పాడు. ఇలాంటి కార్యక్రమాలకి తప్పకుండా వస్తాను నాగరాజు అని చెప్పిన వెంటనే సురేంద్ర గారు చాలా సంతోషించాడు. అదీకాక సురేంద్ర అనేది మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఆ భగవంతుడే సురేంద్ర రూపంలో వచ్చి ఈ పేద ప్రజలకు అందరికీ అండదండలుగా ఉన్నాడంటే మన కావలికి చాలా గర్వపడదగ్గ విషయం. ప్రపంచ దేశాలలో సేవ మహా మహా గొప్పగా చెప్తున్నారు. అలాంటి సురేంద్ర రూపంలో మన పట్టణ ప్రజలకు కానీ పేదలందరికీ ఒక గొప్ప వరం లాంటి సురేంద్ర. సురేంద్ర అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్గా అయ్యాడు ఈరోజు. ఎందుకంటే అతను ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని వాళ్ళ మిత్రుడు ప్రసన్నాంజనేయులు అన్న గొప్ప వ్యక్తి ఆయన అండదండలుగా ఉండి చుట్టుపక్కల అందరూ సహాయ సహకారాలు తీసుకొని ముందుకు ఈ విధంగా వస్తున్నారంటే చాలా గొప్ప విషయం. అదీకాక మా మా గురువు గారు మా శ్రేయోభిలాషి రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తానరావు గారికి ఆయన గురించి నేను అడిగాను ఒకరోజు. ఏంటంటే ఆయన గురించి చాలా చెప్పు చెప్పుకొచ్చి నేను గాదంశెట్టి వేణు గారు ఒక వన్ అవర్ చెప్పాను కానీ ఆయన మనసు చలించి ఆయన ఏ కార్యక్రమానికైనా నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటుందని మాకు మాట ఇచ్చాడు. అదే మాట వాళ్ళకి ఈ రోజుకి కొనసాగిస్తూ వస్తున్నాడు బీదా మస్తానరావు గారు. అలాంటి గొప్ప వ్యక్తికి దేవుడు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆశీర్వాదాలు మీ పిల్లలకి పిల్లలకి డాన్స్ స్కిల్స్ ఏమన్నా ఉంటే, డౌట్స్ ఏమన్నా ఉంటే ఈవినింగ్ పెద్ద ప్రోగ్రామ్ అది, ఇది జస్ట్ మన పిల్లలు.
హాయ్ అండి, ఆ, అందరికీ ముందుగా నా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన అప్పారావు సార్కి అండ్ శ్రీధర్ సార్కి అండ్ వచ్చిన పెద్దలకి అండ్ పిల్లలకి, పేరెంట్స్కి అందరికీ నా ధన్యవాదాలండి. ఆ, నేను చెప్పాల్సిన స్కిల్స్ అంటే ఏం లేవు, మీరు డ్యాన్స్ చేస్తున్నారు కాబట్టి క్లాసికల్ నేను చెప్పాలంటే అది చాలా పెద్ద వరం అండి. క్లాసికల్ అంత ఈజీ కాదు. వెస్ట్రన్ అంటే ఏదో అలా అలా ఊపేస్తాం కానీ క్లాసికల్ అంత ఈజీ కాదు. ఆ, మీరు ఈ రంగంలో ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇప్పుడు నా పొజిషన్ ఒక రకంగా ఉందండి, ఫ్యూచర్లో నేను ఒక ఉన్న స్థాయిలో ఉంటే ఈ సంస్థలో నేను కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much నన్ను ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. అండ్ మీ రంగాల్లో మీరు మంచిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
శివ గారు, మీ సహకారం ఉండాలి రాబోయే
ఇందాక ఇంకొక విషయం మర్చిపోయాము చెప్పడం, మహిళలకి స్వయం ఉపాధి కూడా Surendra సంయుక్త సేవా సంస్థ తరఫున చాలామంది మహిళలకి స్వయం ఉపాధి కూడా కల్పించాం. వాళ్ళే ట్రైనింగ్ కుట్టు నేర్చుకోవడం, తర్వాత వాళ్ళకి కుట్టు మిషన్లు తీసివ్వడం, వాళ్ళ షాప్ వాళ్ళే పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చాలామంది అంటే హస్బెండ్స్ లేని వాళ్ళు కానీ పేదవాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు గత ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాం. పిల్లలకి బుక్స్ పంచడం అవన్నీ అయితే నార్మల్. మంచి కార్యక్రమం అంటే ఫస్ట్ సంయుక్త సేవా సంస్థ గుర్తొచ్చేటట్లు చేస్తూ ఉన్నాం కావల్లో. ఎవరైనా సరే పెద్దవాళ్ళు మీ మీరే చేయగల సాయం, మీకు మీ సర్కిల్ ఎవరైనా ఉంటే వాళ్ళ చేత కూడా చేయించవచ్చు. అంటే మీది పెద్ద ఫీల్డ్ కాబట్టి ఖచ్చితంగా చేయించవచ్చు. అంత ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఉంటుంది. ఎవ్వరు దాంట్లో ఒక్క రాగి నయా పైసా కూడా తాకే అవకాశం లేదు. నేరుగా తెలుస్తుంది మీకు. అంటే దీనికి ఎన్ఆర్ఐస్ కూడా కొంతమంది డాక్టర్లు పిల్లల్ని దత్తత తీసుకున్నప్పుడు వాళ్ళు మనీ పంపించడం, వాళ్ళు మంచి జేబులో పెట్టడం, మిగతా వేరే సంస్థలకు పంపించలేరు. ఎందుకు? ఇప్పుడు మన ముఖ్య అతిథి అప్పారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా బిఎంఆర్ గారు, గౌరవనీయ పెద్దలు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు గట్టిగా ఒకసారి క్లాప్స్ ఇద్దాం. ఆ మహానుభావుడు చేసిన సహాయ సహకారాల వల్లే ఈరోజు ఇన్ని ఫ్యాన్ల మధ్య ఈ హాల్లో మనం హాయిగా కూర్చోగలిగాం. కాబట్టి నా తరఫున కూడా బీదా మస్తాన్ రావు గారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలందరికీ నమస్కారం, పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఒక్కసారి భాషా గారి క్లాప్స్ గట్టిగా కొడదాం. ఈ కార్యక్రమానికి సంధానకర్తగా వ్యవహరించి అందరినీ ఆహ్వానించినటువంటి భాషా గారి ముఖం నిండా చిరునవ్వు. నేను చాలా చోట్ల చెబుతూ ఉంటా, when your face is smile the victory will your behind. ఎవరి ముఖంలోనైతే చిరునవ్వు ఉంటుందో విజయం వారి వెనకాలే ఉంటుందంట. అది భాషా గారిలో పుష్కలంగా ఉంది. మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసినందుకు. జనరల్గా నేను గంధం పెట్టుకున్నాను, కానీ సభలో కూడా చల్లని కరుణా కటాక్ష వీక్షణాలతో నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటుందన్న గంధం గారికి, మాజీ కౌన్సిలర్ గారు గంధం ప్రసన్న ఆంజనేయులు గారికి కూడా ధన్యవాదాలు. వారి మాటల్లో చెప్పారు, ఇక్కడ ఏ ఒక రూపాయి ఇచ్చినా అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, వేరే దానికి వెళ్ళిపోదు. ఇది మనందరం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే చాలామంది సేవ అనే దాంట్లో చాలా లొసుగులు ఉంటాయి. కానీ నాకు మా వైజాగ్లో ఒక ఆయన ఉంటాడండి, ఆయన ఆటో గర్భిణీ స్త్రీలను మాత్రమే అతను అపరాత్రి అర్ధరాత్రి అనుకుంటూ తీసుకువెళ్తాడు. ఆయనకోసారి క్లాప్స్ కొట్టండి. ఆ తర్వాత మళ్ళీ నేను చూసినటువంటి వ్యక్తి మా సురేంద్ర గారు. నేను ప్రత్యక్షంగా, మేము పరోక్షంగా ఫోన్లో మాట్లాడాను, ప్రత్యక్షంగా చూడడం ఇది. మరి వారు ఒక ఆటో డ్రైవర్ అయి ఉండి మనకెందుకులే, మనం సాయంత్రం అయ్యేటప్పటికి ఆటోకు నాలుగు వందల రూపాయలు అతి, తినడానికి ఐదు వందల రూపాయలు ఇస్తే ఆ రోజుకి వెళ్ళిపోతారు. కాదు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. మానవ సేవయే మాధవ సేవ అంటాం. ఇవన్నీ కూడా పుస్తకాల్లో ఉంటాయి, పెద్ద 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 వాళ్ళ ప్రవచనాల్లో ఉంటాం. కానీ అక్షర రూపం దాల్చి దాన్ని ఆచరణలో పెట్టినటువంటి మహానుభావుడు, వయసులో చాలా చిన్నవాడు సురేంద్రకి హృదయపూర్వక శుభాశీస్సులు తెలియజేసుకుంటూ ఆ నటరాజు నిండుగా మెండుగా వారికి, వారి కుటుంబానికి, వారికి సహకరిస్తున్నటువంటి దాతలందరూ ఎల్లప్పుడూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే ఈరోజు ముప్పై రెండు మందికి ఆ యొక్క నిత్యావసర వస్తువులు ఇచ్చేటటువంటి అవకాశం వచ్చింది. అలాగే నాకు మొట్టమొదటి కావల్లో పరిచయం అయింది బాదర్తి నాగరాజు గారు. వారి ద్వారా వారిని పరిచయం చేసి ఈ కార్యక్రమానికి రమ్మన్నారు. జనరల్గా కమర్షియల్గా ఉంటాం, ఒక రూపాయి వస్తే చాలు, పది రూపాయలు వస్తే చాలు అనుకుంటాం. కానీ నేను కూడా రంగస్థల కళాకారుని, స్టేజ్ ఆర్టిస్ట్ని కాబట్టి ఆ కష్ట నష్టాలు నాకు తెలుసు కాబట్టి నేను వస్తానని చెప్పాను. అయితే ఇంత చూసిన తర్వాత నాకు అనిపించింది, తర్వాత కాలంలో నా తరపు నుంచి, నా బంధువుల తరపు నుంచి, నా స్నేహితుల తరపు నుంచి కూడా ఈ యొక్క సంయుక్త సేవా సంస్థకి హితోధికంగా నేను కూడా మీకు స్పాన్సర్ని అవుతానని మాటిస్తున్నాను, తప్పకుండా చేస్తాను. అలాగే గంధం ప్రసన్నాంజనేయ ధన్యవాదాలు, మరి ఎన్నో విషయాలు చెప్పారు. అలాగే డాక్టర్ బాబు గారికి కూడా క్లాప్స్ కొట్టండి, శ్రీధర్ గారు. అంటే ఈ టైంలో పేషెంట్లతో చాలా బిజీగా ఉంటారు, ఎర్లీ మార్నింగ్ టైము. కానీ ఆయన సేవాభావాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమాల్లో నా వంతు సహకారం ఉంటుందని చెప్పి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీధర్ బాబు గారికి కూడా రెస్పెక్ట్ డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా యంగ్ అండ్ డైనమిక్ శివకుమార్ని, అంటే మేమిద్దరం ఒకే కుటుంబం అని చెప్తాం, మేము మల్లెమాల, తను మల్లెమాలే. తను శ్రీదేవి డ్రామా కంపెనీలో ఎంతమంది చూశారు అన్నయ్యని చూసారా? ఇంకా ప్రతి శ్రీదేవి డ్రామా కంపెనీని మీరు చూడాలి, ఎందుకంటే మన కావలి యంగ్ డైనమిక్ కొరియోగ్రాఫరు, చూడడానికి లుక్ కూడా మంచి హీరో లుక్ ఉంది కాబట్టి. నేను చెప్పేది ఒకటే, శివకుమార్, మనం ఎక్కడి నుంచి అయితే బయలుదేరామో, ఏ మూలాలైతే మనం మర్చిపోకూడదో, నువ్వు కావలి పట్టణం నుంచి ఈ చిన్నారుల్లో ఉన్నటువంటి ఏదైతే టాలెంట్ ఉందో, అలాగే కావలి పట్టణంలో అవకాశాల కోసం ఎదురు చూసేటటువంటి మంచి డాన్సర్స్ అందరికీ కూడా నీ కొరియోగ్రఫీలో మంచి అవకాశాలు ఇస్తే నీ పేరు చెప్పుకుంటారు. తద్వారా నువ్వు కావలి పట్టణానికి కూడా, కావలి కళాకారులు కూడా.